Hi friends, welcome back to C S R truck vlogs. మనకు వచ్చేసి లోడింగ్ అయితే చెప్పారనమాట, కన్యానా అనమాట లోడింగ్ పాయింట్. అంటే ఆల్మోస్ట్ ఒక నాలుగు సార్లు వెళ్ళా, ఇప్పుడు వెళ్తే ఆడికి ఐదోసారి. అక్కడికే మళ్ళీ లోడింగ్ అయితే పెట్టారు. మళ్ళీ చూస్తే వర్షం ఏమో బీభత్సంగా ఉందన్నమాట బయట. చూడాలి మరి లోడింగ్ అయితే లేదో. మ్యాక్సిమం సాయంత్రం కల్లా లోడ్ అయిపోద్ది అని చెప్పారనమాట. వర్షం పడకుంటే లోడ్ అయితే, వర్షం పడితే లోడింగ్ ఏం కాదనమాట అక్కడ. ఎందుకంటే వర్షం పడితే రోడ్లు అనేది స్లిప్ అయిపోతుంటాయి టైర్లు, అందుకోసం మనకు లోడ్ అయితే కాదు. నైట్ అయితే బీభత్సమైన వర్షం అనమాట. లాస్ట్ వీడియోలో మీరు చూసింటారు. ఇంకా మన జర్నీ అయితే ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర అవుతుంది అనమాట. టిఫిన్ లేదు ఏం లేదు. ఇంకా దారిలో ఎక్కడన్నా మనం వంట సామాన్లు అయితే తీసుకొని ఇంకా లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరిపోవాలి. ఇంకా రైస్ అయితే తీసుకోవాలన్నమాట. రై రెండు కేజీలు రైస్ తీసుకొని, ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి తీసుకొని, ఇంకా ఎగ్స్, ఇంకా అలాగే సీ ఫుడ్ ఏమన్నా దొరికితే ట్రై చేద్దాము, చేపలు అటువంటివి ఏమన్నా చూద్దాం మరి ఎట్లయిద్దో ఏమో. నాకైతే పెద్ద ఐడియాలు అయితే ఏం లేదు, చూడాలి మరి. లోడింగ్ అయితే అయిద్ది, లేదంటే ఈరోజు హాల్టింగ్ అనమాట ఇక్కడ. చూద్దాం మరి ఎట్లయిద్దో. సో గైస్ చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటాను. సార్ ఈ యాంగిల్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫుల్ వర్షం అనమాట నైట్ అంతా, మామూలు వర్షం కదా అసలు. అసలు ఎలా పడిందంటే చిత కొట్టుడు కొట్టిందనమాట. ఆ రోడ్డు నైట్ రోడ్డు విజన్ సరిగా లేక బండి అక్కడే ఆపేసుకున్నాను. ఇంకా అక్కడే ఆపుకొని మార్నింగ్ లేచి బయలుదేరా. ఈ వర్షానికి నైట్ కూడా ఏం లోడ్ చేయలేదంట, కనుక్కొని అక్కడే ఆపుకున్నాను అనమాట. ఎందుకు ఊరికే రిస్క్ చేయడం, ఈ వానలో రిస్క్ చేసి మించిపోయింది అయితే ఏం లేదనేసి అక్కడే పెట్టేసుకొని పడుకున్నాను. పడుకొని మార్నింగ్ లేచి ఇంకా మన బండిలో గిన్నెలు అవన్నీ ఉంటే నీట్గా అక్కడ కొండలో వాటర్ వస్తున్నాయి అనమాట. అవన్నీ వస్తుంటే అక్కడే నీట్గా తోమేసుకొని ఇంకా ప్రశాంతంగా వాటర్ పట్టుకొని ఒక can water పట్టుకొని అయితే బయలుదేరిపోయాను. ఇంకా ఒక దాంట్లో కొండలో అంటే వాన వర్షం నీళ్ళు అయితే ఉన్నాయి ఒక క్యాన్లో, ఇంకో క్యాన్లో మనకు మనకు ఫిల్టర్ వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ప్రశాంతంగా లేచి మార్నింగే బయలుదేరిపోయాను. చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది. మొత్తం వర్షాకాలం కదా, ఈ మంగళూరు అంతా ఫుల్ వర్షాలు. అంటే కేరళ బార్డర్కు దగ్గరలో ఉంటుంది అనమాట మనం లోడ్ ఎత్తుకునేది కూడా. అందుకు ఎక్కువ వర్షాకాలం కాబట్టి ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి. ఎట్లా మనం కింద మీద పడేసి సిమెంట్ అన్లోడింగ్ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. వర్షం గిన్నె వచ్చిందంటే ఇంకా ఈరోజు కూడా మనం అక్కడే పడుకోవాల్సి వచ్చేది. వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దింపారనమాట. పొద్దున్న ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరున్నర ఏడు అయిపోయింది. పన్నెండు గంటలు దింపారు. అదేం అన్లోడింగ్ ఏమో కానీ ఒక పది బస్తాలు వేసుకుంటారు, వేరే చోటుకి వెళ్తారు.
అట్లా అట్లయితే చేశారనమాట. ఈ స్కూటర్ వాళ్ళు క్రాస్ గారు, అట్లా స్లో వెళ్ళరు, ఎటు కాకుండా తోలుతారనమాట. టైర్ కానీ టైర్ కానీ అంటారు, అట్లా ముందుకు వెళ్ళారు, అట్లా వెనకలు రారు, విచిత్రంగా తోలుతారు కొందరు. ఇంత హెవీ వెహికల్ వస్తుందే స్లో అయిదామని ఏంలే, వెళ్ళింది వెళ్ళింది, నేను ఆ రోడ్లో నేను వెళ్తున్నాను, నువ్వు నన్ను తొక్కిచ్చావో వేరే వాడిని ఎక్కిచ్చావో మాకు సంబంధం ఉండదు అనేటట్లు బిహేవ్ చేస్తూ తోలుతారు అనమాట. ఏం చేస్తాం మరి, కొంచెం కూడా కామన్ సెన్స్ ఉండదు. ఇంత పెద్ద హెవీ వెహికల్ బండికి నా బండిని క్రాస్ చేస్తుందంటే నేను స్లో అవ్వాలనేసి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం ఉండదు, కామన్ సెన్స్ ఉండదు. దయచేసి ఈ వీడియో ఎవరన్నా బైక్ సోదరులు చూస్తుంటే కొంచెం గమనించగలరు. ఈ హెవీ వెహికల్ అనేది ఓవర్టేక్ చేయడానికి చాలా టైం పట్టిద్ది. అట్లా ఓవర్టేక్ చేస్తున్న సమయంలో మీరు కొంచెం ఎక్సలేటర్ మీద ఎక్సలేటర్ వదిలేసి కొంచెం బ్రేక్ ప్రెస్ చేస్తే ఈ వెహికల్ అనేది హ్యాపీగా వెళ్ళిపోద్ది. లేదు మేము వెళ్ళము అట్లాగే వస్తామంటారా, రైట్ సైడ్ ఏదో వెహికల్ వస్తుంది, దాన్ని తగిలియాలన్నా మిమ్మల్ని తగిలియాలని ఆలోచన చేయక ఆ డ్రైవర్ అక్కడే ఆపేస్తారు. అప్పుడు ఆ ఎదుటి వచ్చే వ్యక్తి ఈ బండిని గుద్దడం కానీ లేదంటే మీరు వచ్చేసి ఆ తగ్గులేకి పడిపోవడం కానీ జరుగుతుంది. కొంచెం ఆలోచన చేసి జాగ్రత్తగా అయితే హెవీ వెహికల్ వద్ద వ్యవహరించండి. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత ఏం చేసినా రాదనమాట. కొంచెం ఆలోచన చేసి జాగ్రత్తగా అయితే హెవీ వెహికల్ దగ్గర ఉండండి. ఎందుకంటే అదంతా బ్లైండ్ స్పాట్ అనమాట, లెఫ్ట్ సైడ్ అంతా డ్రైవర్ కనిపించదు. అందుకోసమని మరీ మరీ చెప్తున్నాను, తప్పుగా అయితే ఏమనుకోవద్దు, ఉన్నది ఉన్నట్లు చెప్పాను అనమాట. తప్పుగా అనిపించింటే మన్నించండి, అసలు అర్థమే తప్పు అనుకుంటే భరించండి. సో గాయస్, మాన్సూన్ రైడ్లో మంగళూరు కానీ చిక్మంగళూరు కానీ రావాలంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక రెండు మూడు ట్రిప్పులు అయిపోయిన తర్వాత ఒక బిగ్ సర్ప్రైజ్ అయితే ఉందన్నమాట మన ఛానల్లో. చాలా పెద్ద సర్ప్రైజ్ అది, చాలా స్పెషల్. అదేంటో గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక టూ త్రీ వీక్స్లో వచ్చిద్ది అనమాట అది. అన్నీ అనుకున్నట్టు జరిగితే వచ్చిద్ది, లేదంటే అంత అవసరం ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే. చూడండి ఎలా ఉందో. నాకైతే ఈ రోడ్లో బైక్ డ్రైవ్ చేయాలంటే చాలా ఇష్టం. చూద్దాం మరి ఎట్లయిద్దో. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే మామూలుగా ఉండదు మరి. మనకంటూ కొన్ని డ్రీమ్స్ అయితే ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క మనిషి కష్టపడిన తర్వాత ఆ డ్రీమ్స్ని అయితే ఫుల్ఫిల్ చేసుకోవాలి. అదేవిధంగా కక్కుర్తి పడి ఏం చేయకూడదు. ఎందుకంటే ఉన్నది ఒకటే లైఫ్ గురు, ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. మనం బతికున్నంత వరకు ఒకరిని ఇబ్బంది పెట్టుకోకుండా, మనం ఎవరితో ఇబ్బంది పడుకోకుండా ప్రశాంతంగా మనకు నచ్చినట్టు బతకడమే లైఫ్. అంతేగాని వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని ఆలోచన చేస్తూ బతకడం ఒక లైఫ్ కాదు. నేనైతే అదే ఫాలో అయ్యేది అదే.
నేను నమ్మేది అదే గురు, ఎవరిని తక్కువ చేయకూడదు, మనల్ని ఎవరు తక్కువ చూసేలా మనం బ్రతకూడదు. మన లైఫ్ మనది, ఎవరి గురించి పట్టించుకోవద్దు. మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఎంత చిన్న రోడ్లో, కేరళ కూడా అంతే అనమాట. కేరళ వైబ్స్ అయితే వచ్చేస్తాయి మంగళూరు వస్తే, ఎందుకంటే చిన్న చిన్న రోడ్లు ఉంటాయన్నమాట. అసలు కరెక్ట్గా బండే బండి పట్టిద్ది అంతే. కొన్ని కొన్ని చోట్ల ఒక వెహికల్ పాస్ అయిద్ది, ఇంకొక కార్ పాస్ అయిద్ది, అది కూడా ఇరుకు ఇరుకుగా. కానీ ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉంటుంది. కేరళలో డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా బాగా చేస్తారు అన్నమాట. నేను చూసిన అన్ని స్టేట్ల కల్లా కేరళ స్టేట్ డ్రైవింగ్ అంటే నాకు చాలా ఇష్టం. పక్కా రూల్స్ ఫాలో అవుతారు. బండి ఎదురుగా వస్తుంది, ఆ బండి కట్టు కాదంటే అక్కడే ఆగిపోతారు, సైడ్ ఇస్తారనమాట. కానీ స్పీడ్ తోలడం కూడా యమ స్పీడ్ వాళ్ళే తోలుతారు. కానీ ఎక్కడ ఎలా తోలాలో వాళ్ళకు ఒక అవగాహన అయితే ఉంది. నేనైతే చూసే కదా, నాకు అనుభవం అనమాట. నాకు అన్ని స్టేట్లలో కల్లా ఇష్టమైన స్టేట్ ఏదన్నా ఉందిరా అంటే అది కేరళ. ప్రశాంతంగా ఉంటుంది, పోలీసు వాళ్ళతో గొడవ ఉండదు, మనశ్శాంతిగా ఆహ్లాదకరంగా ఫ్రెండ్లీ పోలీస్, చాలా బాగుంటుంది రూల్స్. సో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి బాబాయ్ వెనకలే వెళ్తున్నా. ఎందుకంటే ఇది చాలా చిన్న రోడ్డు అనమాట, కన్యానాకెళ్ళి రోడ్డు విట్లా నుంచి. అసలు చూడండి, ఒక లారీ ఇంకొక లారీ పాస్ కావాలంటే చాలా స్లోగా వెళ్ళాలి, లేదంటే తగిలిద్ది. టర్నింగ్లో అయితే బీభత్సమైన టర్నింగ్లు, బండ్లు క్రాస్ చేసేదానికి అసలు ఛాన్స్ ఉండదు అనమాట. ఇక్కడ కేరళ రిజిస్ట్రేషన్ బండి చూడండి, కేఎల్ సెవెంటీన్. ఎందుకంటే ఇక్కడ బార్డర్ పక్కనే జస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ అంతే, అందుకనేసి ఇక్కడ బాగా నడుస్తాయి అన్నమాట వెహికల్స్. ఈ టిప్పర్లు అట్లు ఇట్లు తిరగడం ఇట్లా ఉంటుంటారు, పక్క నుంచి లోడ్ వేసుకొని వచ్చి అన్లోడ్ వేసి వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. కానీ వేడైతే ఎంతో ఎంతో కొంచెం ఉంటుంది బయట. ఆల్మోస్ట్ నేను ఈ వెహికల్ డ్రైవ్ చేసేసి దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు వేలు కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేశాను నేను ఇప్పటి వరకు, నేను ఎక్కినప్పటి నుంచి. బండి టోటల్ రీడింగ్ వచ్చేసి చూడండి యాభై రెండు వేల నూట నలభై మూడు కిలోమీటర్లు తిరిగింది. యాభై రెండు వేలు క్రాస్ అయింది బండి. ఇంకొక ఎనిమిది వేలు తిరిగితే ఫస్ట్ సర్వీస్కి అయితే వచ్చింది. ఫస్ట్ సర్వీస్ కాస్ట్ ఎంత అని తెలుసుకోవాలనుకుంటున్నారు భారత్ బెంజ్ది అయితే తప్పకుండా ఫస్ట్ సర్వీస్ కాస్ట్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మనం సర్వీస్కి వెళ్ళినప్పుడు దగ్గరుండి చేపిద్దాం, దగ్గరుండి వీడియో తీద్దాం, ఎంత ఖర్చు వస్తుంది, ఏమేమి మారుస్తారు బండికి అనేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మనం కన్యానా దగ్గరకు వచ్చాము. ఇక్కడ తగ్గులోనే మనం సరుకులు ఏమన్నా కావాల్సినట్టు ఉంటే తీసుకెళ్ళిపోవాలి. పైన ఏం దొరకవు అనమాట. పైన నీళ్ళు తప్ప ఏం దొరకవు. Thank God. కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్కి తీసుకోవాలి మనం. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే మనం లోడింగ్ పాయింట్. చికెన్ తీసుకున్నాం అనమాట, చికెన్ రైస్. బయలుదేరుదాం ఇక్కడ నుంచి. సో గురు ఏ మాటకు ఆ మాట, మనకైతే లివర్ దొరికిందనమాట. లివర్ ఎంత అనుకుంటున్నారు కేజీ? వంద రూపాయలు ఇక్కడ. చాలా తక్కువ కాస్ట్ చూడండి. నేను వచ్చేసి హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను, కేజీ ఇచ్చాడు బాబాయ్. చూడండి లివరు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా అన్నీ అయితే తీసుకున్నాను. రెండు కేజీలు రైసు, అలాగే కొరియాండర్ పౌడర్ మొత్తం అన్నీ తీసేసుకున్నా. ఎందుకు చెప్పండి, ఒక రెండు రోజులు హాల్ట్ అయినా కానీ వండుకొని తినేలాగా. మళ్ళీ మళ్ళీ మనకు అది లేదు ఇది లేదు అనుకోకుండా, ఎలాగో మన బండిలో గ్యాస్ ఉంది ఫుల్గా, వండుకొని తినేద్దాం ఫస్ట్. ఇంకా ఇక్కడ నుంచి మన లోడింగ్ పాయింట్ వచ్చేసి దగ్గరే ఒక టూ త్రీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఆ కొండపైకి వెళ్ళేసి పార్కింగ్లో పెట్టేసుకొని ప్రశాంతంగా అయితే తినేద్దాం. సో గాయస్ మనం లోడింగ్ పాయింట్ దగ్గర కూడా వచ్చేసినాం అనమాట. చూడండి బాబాయ్ దూసుకొచ్చేసాడు. కట్ అవుతుందిలే, వెళ్ళిపోరా బాబాయ్, అద్దాలు తగిలిచ్చావు మళ్ళీ ఎవడు నీతో. కొద్దిగా ముందుకెళ్తే మనకు కొండపైకి వెళ్ళాలి. గుంతలు గుంతలు మామూలు గుంతలు లేవు. ఇంకా లాస్ట్ అంటే మనకు సామాన్లు దొరికే కొట్టు ఇది. ఇది ఇది తప్పితే ఇంకా ఏమీ దొరకవు. అదే లాస్ట్ కొట్టు. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే అక్కడ తీసుకుంటారు. మనమేమో ముందే తీసుకొని వచ్చాం. ఆడ సిమెంట్ రోడ్డు కనిపిస్తుందా మీకు ఎదురుగా? అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. చింటూ గాడు ఆడికి వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నారా చింటూగాడ? ఈడేడో. దీని నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అండ్ గాయస్ ఇట్లయితే పైకి ఎక్కాలన్నమాట. నేను వచ్చేసి ట్రాక్షన్ కంట్రోల్ బటన్ వేసినాను చూడండి. ఆ బటన్ వేస్తే మనకు టైర్లు అనేది తిరగవు అనమాట. రెవల్యూషన్ తక్కువ ఉండిద్ది, టైర్లు గ్రిప్ బాగుండిద్ది అనమాట. ఇటుపక్క అటుపక్క సమానంగా తిరుగుతాయి. అప్పుడు మనకు టైర్లు అనేది ఎఫెక్ట్ పడుకొని ఉంటాయి అన్నమాట. ఎంటీ బండి కాబట్టి, లోడ్ బండి అయితే ప్రెజర్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. ఎంటీ బండికి ఇబ్బంది. మనకు ఒక స్కూటర్ వచ్చినా కానీ ఇబ్బంది అనమాట. ఇంకా అటువంటిది లారీ కానీ వచ్చిందనుకో, ఇప్పుడు మనం ఎంత వచ్చామో అంత వెనక్కి వెళ్ళాలి, బండ్లు పాస్ కావు. చూడండి ఇట్లుంటే ఎట్లా పాస్ అయ్యిద్ది చెప్పండి. అప్పుడంతా మొత్తం మట్టి రోడ్డు ఉండేదంట ఇది. ఇప్పుడు నేను చెప్పేది చాలా సంవత్సరాల కిందటేమో, రెండు మూడేళ్ళ కిందట అనుకుంటా. మనకంత ఐడియా లేదు. మనం ఈ ఈ మధ్య కదా ఇక్కడికి రావడం.
ఎక్సలేటర్ అస్సలు ఇవ్వకూడదు, నిదానంగా ఎక్కాలి. టైర్లు అస్సలు తిరగవు అనమాట. ఎక్కుదాం, ఈ రోజంతా ఎక్కితే అయిపోయింది మనకు. దగ్గరికి అయితే వచ్చేసినట్టే. బండ్లో ఏం ఒకటి కూడా నాకు తెలిసి లోడ్ అయితే కాలేదనుకుంటా. చూడండి ఎడ్జ్లో ఎడ్జ్లో వస్తుంది చూడండి టైర్ కరెక్ట్గా. ఎవడు రాకూడదని కోరుకుందాం. వెళ్ళిపోదాం, పాయింట్కి వెళ్ళిపోయేసి కలుద్దాము. ఇది చాలాసార్లు చూపించే కొట్టి మీకు బోర్ కొడుతూ ఉండొచ్చు.